జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఎస్జీఎఫ్ వారు నిర్వహించిన అండర్-17 నెట్ బాల్ బాలుర పోటీలలో సత్తా చాటిన శ్రీరామ్ ఒలంపియాడ్ విద్యార్థులు. దొనకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన School Games Federation of India netball Prakasam జిల్లా జట్టు సెలక్షన్స్కి వివిధ పాఠశాలల నుండి ఎంతో మంది క్రీడాకారులు పాల్గొన్నారు. బాలుర అండర్-17 విభాగంలో కార్తీక్, శివశంకర్, శివరామరాజులు రాష్ట్ర స్థాయి నెట్బాల్ పోటీలకు ఎన్నికైనట్లు శ్రీరామ్ ఒలంపియాడ్ స్కూల్ వారు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో జరిగిన అభినందన సభలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీరాములు రెడ్డి గారు, ప్రిన్సిపాల్ బిందుమోల్ గారు School Games Federation of India Prakasam జిల్లా జట్టుకు మా స్కూల్ విద్యార్థులు ఎంపికవడం అభినందనీయమని వారు తెలిపారు. ప్రిన్సిపాల్ బిందు మోల్ గారు మాట్లాడుతూ, మా పాఠశాలల్లో చదువుతో పాటు క్రీడలకు మరియు ప్రతి విద్యార్థికి సృజనాత్మకతతో కూడిన నైపుణ్యాలను నేర్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు మరియు ప్రేమ్ గారు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.